కాకినాడ జిల్లా తుని పట్టణ వైద్యులకు భలే ఆలోచన వచ్చింది. వృత్తి వ్యాపకాలతో ఒత్తిళ్ల నుంచి ఉపశమనం కలిగించే క్రీడలు దోహదపడతాయి. ఆటలు మానసిక ఉల్లాసం కల్పిస్తాయి. మరి ఆటాడుకుందామంటే సరైన క్రీడా ప్రాంగణం అవసరమని గుర్తించారు వైద్యులు. ఆ వెలితి తీర్చేందుకు బైపాస్ రోడ్డు పక్కన సకల సదుపాయాలతో మల్టీ స్పోర్ట్స్ క్లబ్ను ఏర్పాటు చేశారు.
వృత్తి వ్యాపారాల్లో పెద్దలు బిజీ బిజీ, స్టడీపై సానపెట్టే స్టూడెంట్స్, పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా ఒత్తిడితో ఉక్కిరిబిక్కిరి అవుతున్న జీవితాలు. వీటి అన్నిటి నుంచి కాసంత సమయం వెచ్చించి మానసిక ప్రశాంతతకు క్రీడల వైపు దృష్టి పెడితే ఉపశమనం దొరుకుతుంది. మరి అందుకు అనువైన క్రీడా ప్రాంగణం ఎక్కడా? ఇకపై ఆ చింతే లేదు. ఎంచక్కా సమిష్టి మల్టీ స్పోర్ట్స్ క్లబ్కు వెళ్తే ఆహా ఏమి హాయిలే అన్నట్టుగా ఉంటుంది multi sports club. Doctor AV Ramana, doctor KV NV Sarath సారథ్యంలో డీమార్టుకు సమీపంలో సకల సదుపాయాలతో నిర్మితమైన సమిష్టి మల్టీ స్పోర్ట్స్ క్లబ్ ఇవాళ ప్రారంభమైంది. ముఖ్య అతిథులుగా విచ్చేసిన doctor Durgadasu, doctor KV Subbarao cricket కోర్టును ప్రారంభించగా doctor Srimannarayana, doctor CS Lakshmi, doctor Raghunatharao, doctor Tirumaladevi, doctor Satyanarayana మిగతా విభాగాలను ప్రారంభించారు. వైద్యులు అందరూ క్రీడా నైపుణ్యంతో శభాష్ అనిపించుకున్నారు.
ఈరోజు ఓపెన్ చేసిన ఈ బాక్స్ క్రికెట్, ఈ క్రికెట్ స్పోర్ట్స్ సంబంధించిన కాంప్లెక్స్ చేయడంలో రమణ గారు మన ఈ విలేజ్కి, అదే మన తునిలాంటి విలేజ్కి చాలా చక్కని సహకారం అని అనుకోవాలి. ఎందుకంటే ప్రజెంట్ స్టేటస్ ఆఫ్ ఈ హెల్త్ ఇష్యూస్ వాటికి సరైన అవకాశం, అదే ప్రాపర్ ఎక్సర్సైజెస్ లేక ఇబ్బంది పడుతున్నారు. ఇది చాలా చక్కని వెన్యూ. ఈ చక్కని వెన్యూని మన ఊరు ప్రజలందరూ కూడా బాగా వాడుకోవాలని, ఈ అవకాశం ఇచ్చిన మన ఇంత చక్కని వెన్యూకి ఓపెనింగ్ వచ్చిన మన సారు, పెద్ద సార్కి మరోసారి కృతజ్ఞతలు తెలుపుతూ, దీన్ని మన ఊరి వారందరూ కూడా మంచిగా వాడుకుని మంచి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో అసలు ఫిజికల్ ఎక్సర్సైజ్ కానీ ఏమీ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎస్పెషల్లీ చిల్డ్రన్, పిల్లలకి అసలు వ్యాయామం అనేది స్కూల్లో అసలు లేదు, సన్కి ఎక్స్పోజర్ లేదు. కాబట్టి వాళ్ళు రకరకాలైన వ్యాధులతోటి, విటమిన్ డి లోపంతో, ఆడపిల్లలు అయితే మరీ పీసీఓడి ప్రాబ్లమ్స్ తోటి చాలా ఇబ్బందులు గురవుతున్నారు.